Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ragi dosa రెసిపీని అయితే చూద్దాము. ఈ ragi dosa ఆరోగ్యానికి ఎంతో మంచిది, కానీ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఇంకా ఈ రెసిపీ కోసం అయితే ఒక గ్లాస్ వరకు అయితే మినపగుళ్ళను అయితే తీసుకున్నాను. ఇంకా మనం మినపగుళ్ళు ఎంత తీసుకున్నామో దానికి డబుల్గానైతే క్వాంటిటీ ఈ రాగులను అయితే తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి దానికి రెండింతలు అంటే రెండు గ్లాసులు అయితే రాగులు తీసుకుంటున్నాను. నేనైతే డిమార్ట్లో తీసుకున్నాను ఈ రాగులు వచ్చేసి. విడిగా తీసుకున్న రాగులు ఏది ఉంటేనో వాటిలో మట్టి మాత్రం మంచిగా చూసుకోవాలి. మట్టి ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇందులో ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అండ్ అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా వీటన్నిటిని మనం శుభ్రంగానైతే రెండు మూడు సార్లు అయితే మంచిగా కడుక్కొని నీళ్ళు వంపేసుకోవాలి. రాగుల్లో అంటే మురికి ఎక్కువగా ఉంటుంది. సో రాగులు అయితే ఇంకా త్రీ టైమ్స్ మంచిగాను రబ్ చేస్తూనైతే వాష్ చేసుకొని మనమైతే నానబెట్టుకోవాలి. మీరు విడిగా తీసుకున్న రాగులు అయితేను వాటిలో గాలిచ్చి అయితే చూసుకోవాలి మట్టి, లేదంటే సన్న రాయి అయితే ఉంటుందన్నమాట రాగుల్లో ఎక్కువగాను. సో మీరు దాన్ని చూసుకుని అయితే ఒకసారి అయితే మట్టి అయితే చూసుకోండి. ఇంక ఈ విధంగా మినపగుళ్ళని రాగులను అయితే మంచి ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా రెండిట్లలోనూ మంచి వాటర్ అయితే వేసుకొని కనీసం ఒక ఎనిమిది గంటల పాటైనాను వీటిని నానబెట్టుకోవాలి. మనం మిల్లెట్స్తో ఎప్పుడైనా అంటే ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకున్నప్పుడు అయితే వాటిని మంచిగా ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత మంచిదన్నమాట. మనకు డైజెషన్ ప్రాబ్లమును అంటే ఇంకా ఫర్మెంటేషన్ను మంచిగా అవుతుందన్నమాట. మెయిన్గా మిల్లెట్స్ తిన్నప్పుడు డైజెషన్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. సో అలాంటి ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి కొంచెం మనం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఒక కనీసం ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇంకా ఎనిమిది గంటలు నానిన తర్వాత చూసారా, మినుములు కూడా మంచిగా నానిపోయాయి. ఇంకా రాగులు కూడా సేమ్ మంచిగా నానిపోయాయి అన్నమాట. ఇంకా ఈ మినపగుళ్ళలోని నీళ్ళనైతే వంపేసుకుంటూ మనం ఈ మిక్సీకి అయితే వేసుకోవాలి మినపగుళ్ళని. ఫస్ట్గా మనం మినపగుళ్ళని అయితే మిక్సీకి వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మంచిగా మనం దోశ పిండి బ్యాటర్ వచ్చేంత వరకు, అంటే ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మెత్తగానైతే రుబ్బుకోవాలి. చూసారా, ఈ ఇంత మెత్తగానైతే రుబ్బుకోవాలి. ఇంకా మనం ఈ పిండిని రుబ్బుకునేటప్పుడు గ్రైండర్లో రుబ్బుకుంటే మాత్రం అంటే రెండు ఒకేసారి అయితే రుబ్బుకోవచ్చు, కానీ మిక్సీలో రుబ్బుతున్నాను కదా. సో ఫస్ట్ అయితే మినపగుళ్ళని రుబ్బేసుకొని మనం ఏ గిన్నెలోనైతే ఫర్మెంటేషన్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి అయితే ఈ మినపగుళ్ళు రుబ్బుకున్న పిండిని అయితే ఫస్ట్గా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఫర్మెంటేషన్కు పెట్టుకున్న గిన్నె కొంచెం పెద్ద గిన్నెనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఫర్మెంటేషన్ అయిపోయి అంత పొంగి బయట పడిపోతుంది కదా పిండి. సో అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా మనమైతే పెద్ద గిన్నె పెట్టుకుంటే కొంచెం సేఫ్ సైడ్గా ఉంటుందన్నమాట.
సో మనం ఈ విధంగా మినపగుళ్ళు నానబెట్టుకొని పిండి పట్టుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా రాగులను కూడా అందులో ఉన్న నీళ్లు వారుస్తూ రాగులన్నింటినీ కూడాను మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని కూడా మెత్తగా మనమైతే మిక్సీ రుబ్బుకోవాలి. అంటే మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూనైతే మనం మంచిగా రుబ్బుకోవాలన్నమాట. చూసారు, రాగులు కూడా మంచిగా నానిపోయాయి. ఇంకా ఇప్పుడు మనకు పిండి కూడా మంచిగా మెత్తగా అవుతుందన్నమాట. చూసారా, ఈ విధంగా మంచిగానైతే రుబ్బుకోవాలి. మనం ఇందులో మెంతులు యాడ్ చేసాము, రైస్ కూడా యాడ్ చేసాము కదా. సో ఫర్మెంటేషన్ అవ్వడానికి మంచిగా మెంతులు అయితే యాడ్ చేసాము. మంచిగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత మనం ముందుగా మినపగుళ్ళు రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోనైతే ఈ రాగుల పిండిని కూడా మంచిగా కలిపేసుకొని అయితే రెండు బాగా కలిసిపోయే విధంగానైతే మంచిగా కలుపుకోవాలి. రెండు బాగా కలిసిపోతేనే మనకు ఫర్మెంటేషన్ అనేది మంచిగా అవుతుందన్నమాట. సో ఒక five ten five to ten minutes అయినా మంచిగా టైం తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే మనకు అంత మంచిగా ఫర్మెంటేషన్ అయితే అవుతుందన్నమాట. ఈ విధంగా మంచిగా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఈ గిన్నెని బయటనే రాత్రంతా, అంటే నేను మార్నింగ్ కోసం ఈ పిండి రుబ్బుతున్నాను, సో ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ కోసం అయితే బయటనే పెట్టేస్తున్నాను అనమాట. కొద్దిగా వేడిగా ఉండే అంటే మూలల్లో అంటే సెల్ఫ్లో కానీ లేకపోతే దీని చుట్టూ వేరే గిన్నెలు ఉండేలాగా అయితే పెడుతున్నాను. ఇంకా ఈ విధంగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఓవర్ నైట్ అయితే ఫెర్మెంటేషన్కు పెట్టేస్తున్నాను. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగానైతే ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. సో ముందుగానే మంచిగా కలుపుకోవాలి. గ్రైండర్కి వేసుకుంటేనైతే ఈ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, ఎందుకంటే మనకు అందులోనే మంచిగా రెండు ఒకేసారి గ్రైండ్ చేస్తాం కాబట్టి మంచిగా మిక్స్ అయిపోతుంది అన్నమాట. సో ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత చూడండి ఈ విధంగానైతే ఉంటుంది. ఎంత మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయిందో చూడండి. ఇంకా ఈ విధంగానైతే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అంతా బయటికి వెళ్ళేంత వరకు బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను మనం యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఫర్మెంటేషన్కి పెట్టే ముందు సాల్ట్ అయితే యాడ్ చేయలేదు కదా, సో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసి కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసేసుకొని మనం దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలాగ ఉంటుందో ఆ విధంగా వచ్చేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేసి అయితే కలుపుతున్నాను చూడండి. మనం నార్మల్ దోశ బ్యాటర్ అయితే ఎంత మనం ఏ విధంగా పోరింగ్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఆ విధంగానైతే మనం వాటర్ వేసుకొని మంచిగానైతే కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రాగి దోశలు వేసుకోవడానికి పెనం అయితే బాగా అంటే బాగా వేడిగా ఉండాలి. అప్పుడే మనకు రాగి దోశలు అనేవి మంచిగా వస్తాయి. అంటే మీరు మీ మీకు ఎలా తినాలనుకుంటే ఆ విధంగానైతే వేసుకోవాలి రాగి దోశలు. అంటే మీరు క్రిస్పీగా తినాలనుకుంటే కాస్త పలచగా వేసుకోండి, లేదు మెత్తగా తింటామనుకుంటే మాత్రం కాస్త లావుగా వేసుకోండి. కాకపోతే హై ఫ్లేమ్ మీద కాల్చుకుంటేనైతే మంచిగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళంతా చాలా క్రిస్పీగా తింటారు, అందుకే నేను కొంచెం పలచగా వేసేసి బాగా ఎర్రగా రెండు పక్కలనైతే కాలుస్తున్నాను.
ఇంక ఈ విధంగా దోశ పిండి అంతా ప్యాన్ పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా సైడ్స్ పొంటి యాడ్ చేసుకొని మంచిగా కొంచెం వేడైన తర్వాత ఈ విధంగా తీస్తేనైతే సింపుల్గా వచ్చేస్తుంది. సో ఒకట ఒక సైడ్ మంచిగా కా ఉడికిన తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కంప్లీట్గా మనమైతే దోశలు వేసుకోవాలి. ఈ దోశలతో ఏ చట్నీ అయినా సరే మంచిగా సరిపోతుంది. నేనైతే పల్లి చట్నీ అయితే చేశాను ఇక్కడ. దోశలు చూసారా ఎంత మంచిగా వచ్చాయో, అసలు సూపర్గా ఉంటాయి అండ్ అంతే హెల్దీ కూడాను. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది అయితే ఒక కామెంట్ చేయండి. Thanks for watching.